మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక నూతన సంవత్సరంలోనికి మనం ప్రవేశించి ఉన్నాం. మరి ఈ జనవరి నెలంతా కూడా దేవుడు మనల్ని అన్ని విధాలా బ్లెస్ చేస్తూ, అన్ని విధాలా నడిపిస్తూ, బోధిస్తూ, తన యొక్క ఆధ్యాత్మిక మరి కృప మన మీద నిత్యము కుమ్మరించాలని, సస్యశ్యామలమైనటువంటి ఆశీర్వచనాలతో మీరు, మీ కుటుంబాలు, మీ నివాస స్థలాలు వర్ధిల్లాలని, మీ కష్టార్జితము అనుదినము మీరు అనుభవిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం మీకు అందరికి కావాలా? అయితే ఒకసారి లైక్ చేయరా? ఈ ఛానల్ గ్రోత్ కోసం ప్రార్థన చేయండి. లైక్ చేసిన మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఎందుకంటే లైక్ చేయటం ద్వారా మరొకరిని మనము ప్రేరేపించిన వారం అవుతామండి. దేవుని వాక్కు వారికి అందటం ద్వారా వారు ఒకవేళ కష్టంలో, దుఃఖంలో, వేదనలో, కన్నీటిలో, దుఃఖంలో, మరి ఒంటరితనంలో, నలిగిపోతున్న మానసిక ఒత్తిడిలో ఉన్నప్పుడు దేవుని వాక్కు వారిని సూటిగా నేరుగా మాట్లాడినప్పుడు బలపరుస్తుందండి. ఎందుకంటే మనము చాలా డిప్రెషన్లో ఉన్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, చాలా నిరాశలో ఉన్నప్పుడు ఒకసారి దేవుని వాక్కు పరిశుద్ధ గ్రంథాన్ని తీసి చదివినప్పుడు మనకెంత ఆదరణ ఇస్తుందో తెలుసా? అది నేను అనుభవపూర్వకంగా చెప్పగలను. మీ జీవితంలో కూడా ఇలా ఉంటే దయచేసి లైక్ చేయాలని ప్రభునామములో మనవి చేస్తే, ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 26వ వచనంలో ఇలా రాయబడి ఉన్నది. చూద్దాం చూడండి. యెహోవా నీ సన్నిధి కాంతిని తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగ చేయును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి నీకు సమాధానము కలుగ చేయును గాక. ఎంత గొప్ప వాగ్దానం అంటే అండి, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ప్రకాశింపచేస్తాడు, ఉదయింపచేస్తాడు. ఆయన సన్నిధి మన మీద ఉంటే, ఆయన సన్నిధి కాంతి మన మీద ఉంటే ఇక ఏ మస్టైనా, ఏ మాలిన్యమైనా, ఏ చెత్త అయినా, ఏ హృదయ దురాలోచనలైనా, ఏ హృదయంలో నుంచి ఏ మనుషుని దురాలోచనలు నీ మీద, నీ కుటుంబం మీద, నీ సంఘం మీద, నీ పరిచర్య మీద పని చేయకుండా దేవుని యొక్క కాంతి నీ మీద ఉదయింప చేసినప్పుడు నీలో సమాధానం కలుగుతుంది కదా, మంచి ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎప్పుడైతే మనం పరిపుష్టిగా ఉంటామో కుటుంబం నిత్యం వర్ధిల్లుతూ ఉంటుంది, మన జీవితాల్లో నెమ్మది కలుగుతుంది, సమాధానం ఉంటుంది. మొట్టమొదటిగా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, సేవాపరంగా మనం అన్ని విధాల సమాధానపూర్వకంగా ఉంటామని ప్రభు ఈ రోజు మనతో మాట్లాడుతూ ఉండగా ప్రతి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం. మరొకసారి చెప్తాను, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి నీకు సమాధానము కలుగునుగాక.
మోషే ద్వారా దేవుడు పలికించినటువంటి మాటలు, ఇజ్రాయేల్ ప్రజల్ని నువ్వు ఆశీర్వదించు అని చెప్పినటువంటి మాటలు ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తూ వాగ్దాన పూర్వకంగా దేవుడు నీకు ఇస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ఈ మాటలు వ్యర్థం చేయొద్దండి, దయచేసి హృదయపూర్వకంగా ఉచ్చరించాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, అయా నీ యొక్క సన్నిధి కాంతి మా మీద ఉదయింప చేస్తానని నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలయ్యా. ఇక అంతకంటే మా జీవితాల్లో ఏమి కావాలయ్యా? సీనాయి పర్వతం మీద మోషేపై ప్రకాశింప చేసిన వెలుగు, ఆ కాంతి, నీ సన్నిధి నాయన మేము ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరంలో అద్భుతముగా పొందుకున్నట్లు మాకు సహాయం దయచేయమని వేడుకుంటున్నాను ప్రభువా. అయ్యా నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి మీ కృప చూపించినందుకు వందనాలయ్యా. ఎంతమంది అయితే ప్రభా ఈ యొక్క దినమును ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు అటు బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, యవనస్తులకు మారు మనసు రక్షణ కలుగ చేయండి ప్రభా. అయ్యా ఆయా రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్ అన్నిటిలో ఎక్కడ ఏ మోసము, ఏ కుట్ర, ఏ అక్రమము, ఏ అన్యాయము జరుగుతున్నదో ఆయా స్థలాలను మీరు దర్శించి తండ్రి మనుషుల యొక్క దురాలోచనలు, దుష్టాలోచనలు మార్చి మారు మనసు రక్షణలోనికి నడిపించమని ఈ సంవత్సరం అత్యధికముగా మేము ఆశీర్వదింపబడబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వృద్ధియు క్షేమము మా భారతదేశం మీద, మా కుటుంబాల మీద, మా సంఘాల మీద అయా మీరు అధికంగా ఇవ్వబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.